మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి రోమి టూ సిక్స్ మిర్చి అండి. రోమి టూ సిక్స్ క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి, కొంచెం సైజు తక్కువ, రంగు తక్కువ. ఒరిజినల్ గోల్డ్ స్పాట్ కలర్ ఉండే సైజు ఉంటే మార్కెట్లో బాగానే ఉంది. కానీ ఈ రోమి టూ సిక్స్ మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి కింద ఈరోజు ధర చూసుకుంటే పదిహేను వేల రూపాయల అమ్మకం జరిగిందండి. స్టడీ మార్కెట్టే. రోమి టూ సిక్స్ బెస్ట్ క్వాలిటీ అండి. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో పదిహేను వేల రూపాయలు అమ్మకం అయితే జరిగింది.